శబరిమల అయ్యప్ప దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఇరుముడితో శబరిమలలో అయ్యప్ప భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. మణికంఠుని దర్శనానికి కిలోమీటర్ల మేర భక్తులు క్యూ కట్టారు. స్వామివారి దర్శనానికి పన్నెండు గంటలకు పైగా సమయం పడుతోంది. ఇరవై నాలుగు గంటల్లో రికార్డ్ స్థాయిలో లక్ష ఆరు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఈ సీజన్లో స్పాట్ బుకింగ్ ద్వారా ఇరవై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది శబరిమలకు వచ్చారు. ఈ సీజన్లో సోమవారం నాటికి ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేల నలభై తొమ్మిది మంది భక్తులు అయ్యప్ప దర్శనం చేసుకున్నారు. ఈ ఏడాది ఇదే రికార్డ్. గతేడాది ఈ సమయానికి స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య కంటే నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మంది అధికంగా భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. గతేడాది ఈ సమయానికి ఇరవై ఆరు లక్షల నలభై ఒక్క వేల నూట నలభై ఒక్క మంది భక్తులొచ్చారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. మరోసారి ఈ నెల ఇరవై ఆరున శబరిమలలో వార్షిక మండల పూజకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మండల పూజకు భారీ సంఖ్యలో భక్తులొస్తారని అంచనా వేసిన ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. రెండు రోజుల పాటు డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తుల సంఖ్యను పరిమితం చేయాలని భావిస్తోంది. దీంతో వర్చువల్ స్పాట్ బుకింగ్లను పరిమితం చేయనున్నట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రకటించింది. ముఖ్యమైన పర్వదినాల సమయంలో భక్తుల రద్దీని తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది.